ఒక మాదిరిగా సంపాదించుకుని సంజనా సుకన్యకి బ్రాండ్ అంబాసిడర్గా మారిన అంబటి రాంబాబు తదుపరి కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రాపకం పొంది జగన్మోహన్ రెడ్డికి భజన చేసి సీటు సంపాదించుకుని ఎలాగోలా ఎమ్మెల్యే అయ్యాడు. ఆ తర్వాత మంత్రి కూడా అయ్యాడు. భారీ నీటిపారుదల శాఖకి మంత్రి అయ్యాడు. పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడుందంటాడు, డయాఫ్రామ్ వాల్ అంటే ఏంటి అంటూ ప్రశ్నించిన అంబటి రాంబాబుని ఆనాడు విలేకరులు జోకర్ని చేసి ఆడుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఇవాళ అంబటి రాంబాబు తిరుపతిలో మాట్లాడుతూ, నారా Lokesh రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నాడు, ఎంతమందిని అరెస్ట్ చేస్తావు, ఎన్ని అక్రమ కేసులు పెడతావు, మీ నాన్న అరెస్ట్ అయ్యి జైలు నుంచి బయటికి రాలేదా, అలాగే మేము అరెస్ట్ అయితే బయటికి రామా అంటూ శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నాడు. బయటికి రావటం అంటే దొర బయటికి రావటం వేరు, దొంగోడు బయటికి రావటం వేరు. దొంగోడు దొంగే, దొర దొరే. కుక్కకి గుర్రానికి ఉన్న తేడా ఉంటుంది, దొంగకి దొరకున్న తేడా. ఈ కుక్కల్లాంటి గ్రామ సింహాల మీద కేసులు ఎందుకు అవుతున్నాయి? దొంగతనాలు చేసి, దోపిడీలు చేసి, అరాచకాలు చేసి, భూములు దోసుకుని, గనులు దోసుకుని, ఇసుక అమ్ముకుని, మట్టి అమ్ముకుని, గ్రావెలు అమ్ముకుని, లిక్కర్ స్కామ్ చేసి లక్షల కోట్ల రూపాయలు దోచుకుంటే ఈ సన్నాసుల మీద కేసులు అవుతాయి. వ్యవస్థలు సక్రమంగా పనిచేయబట్టి ఈ దొంగలందరిని అరెస్ట్ చేసి జైళ్ళకు పంపించి చట్టబద్ధంగా విచారణ చేసి కోర్టుల ముందు నిలబెడుతున్నాయి. అలాంటి ఈ సన్నాసులు గ్రామ సింహాలు దొరలతో పోల్చుకుంటా మా మీద అక్రమ కేసులు అంటున్నారు. లిక్కర్ స్కామ్ చేసి 1,00,000 కోట్ల రూపాయలు మింగేసి 32,000 మంది ప్రాణాలు తీసి 35 లక్షల మందిని ఆసుపత్రుల పాలు చేసి లక్షల కుటుంబాలను రోడ్ల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి దొంగకేమవుతాడు? ఆ లిక్కర్ స్కామ్లో పాలు పంచుకుని ట్రాన్స్పోర్ట్ పేరిట వందల కోట్ల రూపాయలు దోచుకున్న అంబటి రాంబాబు దొంగ కాక ఏమవుతాడు? చీప్ లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన జోగి రమేష్ దొంగ కాక ఏమవుతాడు? లడ్డూలో కల్తీ నెయ్యి కలిపి టీటీడీ గౌరవాన్ని దిగజార్చిన భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి దొంగలు కాక ఏమవుతారు? అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి విచారణ చేస్తూ ఉంటే వీళ్ళకి ఉలికెందుకు? గుమ్మడికాయలు దొంగ ఎవటరా అంటే భుజాలు తడుకున్నట్టు ఈ సన్నాసులంతా భుజాలు తడుకుంటా ప్రజాప్రభుత్వం చక్కగా పరిపాలన చేసి అభివృద్ధి చేస్తూ ఉంటే ఈ ఏడుపులు ఎందుకు? ఈ ఏడుపులను భుజానేసుకుని వక్రాక్షి నీచపు రాతలు ఎందుకు?
వీళ్ళ వ్యవహార శైలి ఏంటి? దొంగే దొంగ అన్నట్టు వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? వీళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పు ఉందా? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మం గారు, మన వీక్షకులకు కూడా.
దోపిడీదారుణ్ణి, దొంగని, భూ కబ్జాదారుల్ని, లిక్కర్ స్కాములు చేసిన సన్నాసుల్ని వ్యవస్థలో కేసులు పెట్టి విచారించి నేరాలు నిరూపించి కోర్టుల ముందు నిలబెడతా ఉంటే వాళ్ళు భుజాలు తడుముకుంటున్నారు, మేము దొంగలం కాదు, మేము దొరలం అని. మీరు ఎట్లా విశ్లేషిస్తారు సార్ వీళ్ళ వ్యాఖ్యల్ని?
ఎవరైనా దొంగ అయినంత మాత్రాన దొంగని ఎవరు బోర్డు పెట్టుకు తిరగరు, నుదుటి మీద రాసుకోరండి. అందరికన్నా ఎక్కువ వాళ్లే శుద్ధులు ఎక్కువ చెప్తారు. ఎందుకంటే వాళ్ళ అంతరంగం వాళ్ళకి తెలుసు కాబట్టి, ప్రజల జీవితాల్లో వాళ్ళ పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో తెలుసు కాబట్టి వాళ్ళు అందరికన్నా ముందు వేదికలెక్కి ఇలాంటి సూక్తులు చెప్తా ఉంటారు. ఇప్పుడు నిజంగా కనుక అంబటి రాంబాబు ఆ విలువైన మనిషి అయితే తన సొంత నియోజకవర్గం రేపల్లిని వదిలిపెట్టి సత్తెనపల్లి వచ్చి అక్కడ కూడా ఒక సత్తు రూపాయిగానే మారాడు. ఎందుకంటే అక్కడ ఏం పనులు చేశాడో ఇక్కడ కూడా అదే పనులు చేశాడు. దాంతో సత్తెనపల్లిలో కూడా ఆయన మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అట్లా అని ఓడిపోయిన తర్వాత కూడా ఏదన్నా తను కనీసం మళ్ళీ ఆత్మపరిశీలన చేసుకుని, నేను కనీసం సత్తెనపల్లిలో ఎందుకు ఓడిపోయాను, మళ్ళీ అదే ప్రజలతో నేను అభిమానం పొందాలనే ప్రయత్నం కాకుండా కేవలం నోటి బుకాయింపుతో రాజకీయాలు చేసుకొద్దామనే ఒక తెగింపుకు వచ్చాడు ఆయన. ప్రజలంతా చీకొడుతున్నా తర్వాత వేరే పార్టీకి వెళ్ళాలన్నా కూడా అక్కడ మార్గం లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరే వాళ్ళు ఆయన్ని దగ్గరికి రానివ్వరు, చేరదీయరు. ఎందుకంటే ఆయనకున్న రెప్యుటేషన్ ఇప్పుడు మీరు ఇంట్రోలో కూడా చాలా బాగా చెప్పారు. నిజానికి ఎవరు కూడా అంత బాగా చెప్పలేరు. ఆయన మీద పిహెచ్డి చేసినంత రీతిలో మీరు చెప్పిన తర్వాత ఇక సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు తెలియకుండా ఎందుకు ఉంటుంది? అందువల్ల ఇప్పుడు ఆయన ఏమంటాడంటే Lokesh గారు వెంబడి పడ్డాడు. ఇప్పుడు Lokesh గారికి ప్రజల్లో మంచి అభిమానం ఉంది, ఈ రైజింగ్ స్టార్ లాగా ఉన్నాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే అదే చంద్రబాబు నాయుడు గారితో అయితే వయో ఆధిక్యుడు అని అది ఇది అని మాటలు మాట్లాడేవాళ్ళు, అవాకులు చవాకులు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కన్నా యువకుడుగా ఉండి పరిపక్వతతో ఆంధ్రప్రదేశ్లో మంచి పేరు తెచ్చుకున్నాడు, తండ్రికి తగ్గ తనయుడని. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన అత్యధిక మెజార్టీల్లో రెండో వాడిగా నిలిచి ఎక్కడైతే మంగళగిరిలో అంతకుముందు ఓటమి చూశాడో అదే ప్రజలతో జైకొట్టించుకున్నాడు. తర్వాత ఇవాళ జాతీయ స్థాయిలో కూడా తన పరిధిని విస్తరించుకున్నాడు. మోడీ గారు కూడా రెండుసార్లు ఆయన పిలిపించుకుని వ్యక్తిగతంగా అత్యధిక సమయం ఇచ్చి ఎవరికి ఇవ్వనంత సమయం అంతరంగాన్ని శోధించాడు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోను సౌత్లోను Lokesh గారు రాజకీయ పాత్ర ఎలా ఉండబోతుంది అనేది మోడీ గారు లాంటి విజనరీ గ్రహించాడు. కాబట్టి మోడీ గారు అంత ఇంపార్టెన్స్ ఇవ్వటమే కాదు, ఇవాళ కూటమి తరపున బీహార్ లాంటి ఒక కీలకమైనటువంటి రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినర్గా ఆయన వెళ్తున్నాడంటే అది ఆయన అంబటి రాంబాబు తట్టుకోలేకపోతున్నాడు. అంబటి రాంబాబు Lokesh గారి కన్నా పెద్ద వయసు, నేనే ఏం నా చేయలేని పరిస్థితిలో నేను అంతకుముందు ఈయన్ని చాలా ట్రోల్ చేశాడు. ఆ ట్రోల్ చేసిన వ్యక్తే ఇవాళ ఇతను నెత్తి మీద మేకు కొట్టినట్టుగా బీహార్ లాంటి సాట ఢిల్లీలోనూ ఆయన పేరు మారుమోగుతుంటే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆయన రెడ్ బుక్ పెట్టాడు, లేకపోతే ఆయన వాళ్ళ తల్లిని నేను దూషించానని చెప్తున్నాడు, లేకపోతే నన్ను కూడా జైల్లో పెడతాడన్న భయం. ఆయన అన్ని మాటల్లో కూడా ఒకటి భయమే కనపడుతుంది తప్ప వేరే ఏమి కనపడతలా. ఆయన మళ్ళీ నన్ను కూడా ఇప్పుడు jogi ramesh arrest అయిపోయిన తర్వాత ఆయనలో ఉలుకు ఎక్కువైపోయింది, చలి పెరిగింది. పెరిగి ఆయన ఎంతసేపుడికి ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. నేను Lokesh గారి తల్లిని నిందించలేదు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా బయటకు రాకుండా ఉన్నాడా, నన్ను కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేస్తున్నాడు ఆయన. నేను బెయిల్ వచ్చి వస్తాను, వచ్చిన తర్వాత నేను కూడా మళ్ళీ వచ్చే ఎలక్షన్ నాటికి మా పరపతి పెరుగుతుంది, ఆ రోజు మేము కూడా చూసుకుంటాం. ఈ రకమైన బెదిరింపులు ఒక పక్క. తర్వాత ఇంకోటి ఏంటంటే లక్షలాదిగా జగన్మోహన్ రెడ్డికి ప్రజలు వస్తున్నారని చెబుతున్నాడు. లక్షలాదిగా ప్రజలు వస్తే ఆయన బెంగళూరు ప్యాలెస్లో ముసుగు తన్ని పడుకోవటం ఎందుకు?
ధైర్యంగా ఉండవల్లి ప్యాలెస్లో ఉండొచ్చుగా.
అదే అంటున్నా ఉండొచ్చు, అది ఇంకోటి. తర్వాత ఎప్పటికప్పుడు ప్రోగ్రామ్స్ ఇచ్చి దాన్ని వాయిదా వేసుకుంటున్నాడు. అదేమంటే చంద్రబాబుకు టైం ఇద్దామని. చంద్రబాబుకు నువ్వు టైం ఇవ్వక్కర్లేదు, చంద్రబాబుకి ప్రజలు టైం ఇచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు హామీ ఇచ్చాడు, వాళ్ళిద్దరు చూసుకుంటున్నారు. ఇప్పుడు మీకు కార్యకర్తలు రావట్లేదు, ఏ పిలిపించినా రావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సత్తా ఏంటో, వాళ్ళ పక్కనున్న నాయకుల సత్తా ఏంటో అర్థమైపోయింది. దాంతో ఎవరు రావట్లేదు. ఇప్పుడు పేర్ని నాని ఉన్నాడు, పేర్ని నాని చెప్తాడు మహా సంకల్ప యాత్ర మొదలుపెట్టి 27, 29లో మేము వస్తాము, ప్రజాప్రభుత్వం ఏర్పడుతుంది, సుపరిపాలన అందిస్తామని. నీకు అంత సుపరిపాలన అందించే వ్యక్తివి, అంత మంచి గుణాలే ఉంటే పేదల కోసం నీ గోదాంలో దాచిన చౌకధర బియ్యాన్ని తింటావు నువ్వు. ఇప్పుడు నీకు రెంట కట్టింది ప్రభుత్వం, ఆ రెంట్తో ఆయనకి తృప్తి లేదు. గుడిని గుడిలో లింగాన్ని మింగాలని తర్వాత ఆయనకి ఆయనే భయానికి ఒప్పుకుని కలెక్టర్ గారికి లేఖ రాసి పోయింది, దానికి నేను డబ్బులు కడతాను. ప్రభుత్వ సొమ్ము నీ గోదాంలో దాస్తే చౌకధర బియ్యం అదేమన్నా కూస్తి బంగారమా కాస్తే వందల టన్నుల బియ్యం నువ్వు కాకినాడ రేవు ద్వారా అమ్మేసుకున్నావు. మళ్ళీ వచ్చే ప్రభుత్వం కూడా మందే కాబట్టి ఆ పౌర సరఫరాల అధికారులు ఏదో ఒక రకంగా తిమ్మిని పంపించేసి అడ్జస్ట్ చేసుకుంటారు, ఈ డబ్బు నాకు చిక్కుతుంది అనుకున్నాడు. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ముందు పెట్టారు. అయ్యా మేము ఫలానా పేర్ని నానిగారి గోదాంలో పెట్టిన ఇన్ని వందల టన్నులు ఇన్ని కోట్ల రూపాయల బియ్యం మాయమైపోయినాయి అంటే అప్పుడు కేసు పెట్టేటప్పటికి కథ అంతా కదిలి వచ్చింది. ఆ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకున్నాడు. ఎందుకు ఆ గోదాము వాళ్ళ భార్య పేరు మీద, జయసుధ నా పేరు మీద, ఆమె పేరు మీద ఉంది, ఆమెను అరెస్ట్ చేస్తే ఆడ మనిషి జయసుధేనండి, ఆమెను అరెస్ట్ చేస్తే కూడా ప్రజల ముందు మనం కొంచెం బాగోదు ఆడ మనిషి అని ఆ గౌరవం ఇచ్చినందుకు ఆయన కూడా అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు చాలా రాజనీతిజ్ఞుడు, పెద్ద మనిషి, ఒక ఆడ మనిషిని అరెస్ట్ చేసే సందర్భం వచ్చినా కూడా అది కొంచెం ఆయన సంయమనం పాటించాడని మెచ్చుకున్న వ్యక్తి ఇవాళ పేరు నాని అక్కర తీరిన తర్వాత అల్లుడిని ఏదో అన్నట్టు,
జయసుధ జయప్రద ఆమె పేరు. అంటే జగన్ తిట్టినట్టున్నాడండి, నువ్వు ఎందుకు పొగిడావు చంద్రబాబునని, మళ్ళీ అప్పటి నుంచి విమర్శిస్తున్నాడు.
అందుకని మళ్ళీ బాగా అప్పుడు నుంచి తిట్టడం మొదలెట్టాడు. అది కరెక్ట్ కాదండి. ఏదైనా ఒక మనిషి మీద ఒక అభిప్రాయం ఉన్నప్పుడు ఆ అభిప్రాయాన్ని గౌరవించాలి, పాటించాలి.
జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే పేర్నాని గట్టిగా తిడతా ఉంటే చంద్రబాబు నాయుడు గారి కోపం వచ్చి పేర్నాని భార్యను అరెస్ట్ చేస్తారు దొంగతనం కేసులో అని ఊహించుకుంటున్నాడు ఆయన.
అయి ఉండొచ్చు. ఇప్పుడు జగన్,
ఈయన పెద్ద మనిషి కదా, పెద్ద మనిషి తరగానే ఉన్నాడు ఈయన.
అవును, ఇప్పుడు నిజానికి అరెస్ట్ చేస్తే చేసిన వ్యక్తి నిజానికి ఈయన, కానీ సాంకేతికంగా ఆమె పేరు మీద ఉంది. అయినా కూడా ఈయన ఎంతో కొంత డబ్బులు అయ్యి మొత్తం కట్టాడండి, ఎంతో కొంత కాదు మొత్తం కట్టేశాడు.
కట్టేశాడు మొత్తం,
అట్లా వీళ్ళు ఎట్లా ఉన్నారంటే పేరు నాని, అంబటి రాంబాబు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక నాటికి మళ్ళీ కనుక 2019లో లాగా వంచించి ప్రజల్ని కనుక అధికారంలోకి వస్తే మన పంట కూడా పండుతుంది. ఇప్పుడు ఆ విధమైన దృక్పథానికి వచ్చి వాళ్ళ Lokesh గారిని టార్గెట్ చేస్తున్నాడు. ఒకప్పుడు పప్పు అని Lokesh ని టార్గెట్ చేసిన మనిషి ఇవాళ ఆయన పరపతి జాతీయ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ మారుమోగుతుంటే తట్టుకోలేక ఈ రకమైనటువంటి వ్యక్తిత్వ హననానికి మళ్ళీ పాల్పడుతున్నాడు. సూర్యుడి మీద ఉమ్మేస్తే సూర్యుడి మీద పడుతుందండి, అదే కదా.
వాళ్ళ మొహాన పడద్ది.
ఇప్పుడు వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వయసు పెరిగింది కానీ విఘ్నత పెరగలేదు. విఘ్నత పెరగలేదు అనేది ప్రజలు కూడా గ్రహించారు.
సార్ మీరు అన్నట్టు సూర్యుడి మీద ఉమ్మేసి వాళ్ళ మొహం మీద పడినా, 100 మంది వాళ్ళ మీద మొహం ఉమ్మేసినా తుడుచుకుపోయే సన్నాసులు తప్ప వాళ్ళకి చీము, రక్తం, మంచి చెడు ఏం లేదు వాళ్ళకి.
ఇప్పుడు గుంటూరులో కూడా వాళ్ళు జ్యూట్ మిల్లు భూములను ఆక్రమించుకోవటం, తర్వాత ప్రభుత్వ భూముల్లో అపార్ట్మెంట్లు కడుతున్న విషయం పబ్లిక్గా వచ్చి రోడ్ల మీద ధర్నాలు కూడా చేశారు ఆయన మీద, ఆయన సోదరుడి మీద. అట్లా ప్రజల్లో స్థానికంగా ఒక మంచి పేరు తెచ్చుకోవటానికి బదులు తెచ్చుకుంటున్న వ్యక్తిని పట్టుకుని ఈర్ష్యపడితే దాంతో జరిగే మేలేముందండి? ఇంకో రకంగా ఒక రకంగా అంబటి రాంబాబు గారు లాంటి వ్యక్తి ఇప్పుడు ఆ సంజన, సుకన్య ఇలాంటి వాళ్ళతో ఈ కార్యక్రమాల బదులు రాజకీయంగా కూడా రిజైన్ చేసి దాన్నే పూర్తి టైంగా చేసేసుకుంది బెటర్. అంతేగాని ఈ పబ్లిక్ లైఫ్లో ఉండి నేను దొంగ పిల్లి కనుక పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకున్నట్టు వీళ్ళు చేస్తున్న ప్రతి కార్యక్రమం ప్రజల దృష్టిలో పడతానే ఉంది. ప్రజలు వీళ్ళని ఇంకా దూరం పెడతానే ఉన్నారు.
సరే, అంటే రాజకీయ ముసుగులో ఉండబట్టి ఒక దొంగల సమూహంలో కలిసి ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి ఆయన దగ్గర ఏదో 10 మంది వస్తున్నారు. సంజన రావచ్చు, సుకన్య రావచ్చు, సుబ్బారావు రావచ్చు, లేకపోతే జగన్ రెడ్డి రావచ్చు, రామకృష్ణారెడ్డి రావచ్చు, ఎవరో ఒకళ్ళు వస్తున్నారు. ఆ రాజకీయ ముసుగు తొలగించుకుని ఇంట్లో కూర్చుంటే రోడ్డు మీద పోయే కుక్కలు కూడా ఆయన మొహం చూడవు. ఆ సంగతి తెలుసు ఆయనకి.
చూడరు ఇప్పుడు ఆయనకి తెలుసు, కుటుంబ సభ్యులు కూడా నేను ఇతనికి ఎందుకు అల్లుడు అయ్యానా అని నేను బాధపడుతున్నా అని సొంత అల్లుడే
అవును, రోధించి రోధించాడు పాపం అతను ఎవరో.
చూచాడు. అంటే అట్లా ఎవరన్నా అల్లుళ్ళని ఎక్కడన్నా వేధిస్తారండి? ఇప్పుడు అటువంటి నీచమైనటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి Lokesh గారి గురించి నిందాపూర్వకంగా మాట్లాడితే మాత్రం Lokesh గారు ఏంటో అంబటి రాంబాబు ఏంటో తెలియనంతటి అమాయకులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా? నిజంగా కనుక అంత అమాయకులు అయితే మళ్ళీ 151 కాదు 161 సీట్లు కూడా మొన్న జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేవాళ్ళు. కానీ ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన పక్కన ఉన్న మనుషుల వ్యక్తిత్వాలని PhD చేసినంత ఘాటుగా చదివారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అందువల్లే వాళ్ళని అసలు ఎక్కడా కూడా సందు ఇవ్వటం లేదు, వీళ్ళకి దూరం దూరంగా పెడుతున్నారు. మొన్న చూసాం గుంటూరులో పోలీస్ అధికారుల మీదకి ఆ వయసులో దూసుకెళ్ళి కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడంటే నిజంగా కనుక ఆ పోలీస్ అధికారి కనుక ఒక్క చెయ్యి ఇట్లా ఇదిలిస్తే వెళ్ళి మట్టి కరవటమే కదండి, ఆ మర్యాద కూడా పోగొట్టుకోవటం. కాబట్టి ఇవన్నీ కూడా ఇదివరకు తెలిసే కాదు బ్రహ్మం గారు. ఇవాళ ఈ visual media, social media, electronic media రావటం వలన ప్రతి వీళ్ళు చేస్తున్న ప్రతి వేషాలు కూడా అన్నీ కూడా ప్రజల ముందు కనపడుతున్నాయి. సినిమా హీరోలు కూడా వేయనటువంటి నాట్యాలు వేసి నడి రోడ్లో చూశాం కదా, సంబరాల రాంబాబు అని పేరు కూడా పెట్టారు. ఇప్పుడు సినిమా హీరోలకేమో నట సామ్రాట్ అని, నటరత్న అని ఇట్లా బిరుదులు ఇచ్చారు. ఈయనకి సంబరాల రాంబాబు అనే పేరు కూడా అప్పుడే ఇచ్చారు. అట్లాంటి రాంబాబు గారు చేసే పనులతో ఎవరు, ఈయనకే కాదు, Lokesh గారినే కాదు, రాజకీయాల్లో మంచి పేరు తెచ్చుకుంటున్న ఎవరిని చూసినా అంబటి రాంబాబు గారి రియాక్షన్ అలాగే ఉంటుంది.
అంబటి రాంబాబు రియాక్షన్ అట్టా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ అట్టా ఉంటుంది, ఆ ముఠా రియాక్షన్ అంతా అట్టాగా ఉంటుందండి.
అంతే. కాబట్టి అది పెద్ద పట్టించుకునే అవసరం.
వాళ్ళ దృష్టిలో ఎదటాళ్ళు ఎవరు రాజకీయంగా ఎదగకూడదు, ప్రజలకు మంచి జరగకూడదు, రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, చెందుతూ ఉంటే ఏడుస్తూ ఉంటారు.
వీళ్ళే ఎన్ని అడ్డంకులు పెట్టాలో కూడా పెడుతున్నారు. కానీ అది వాళ్ళకి 2029 ఎన్నికల్లో ఇంకా ఘోరమైనటువంటి ఫలితాన్ని వాళ్ళే చూస్తారు.
హుద్హుద్ తుఫాను వేగంతో జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ని రాజకీయంగా ప్రక్షాళన చేసుకుంటూ ముందుకు వెళ్ళి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ప్రజల మన్ననలు పొందుతున్న నారా Lokesh గురించి మాట్లాడే నైతిక హక్కు అంబటి రాంబాబు లాంటి సన్నాసులకు లేదని రాష్ట్రాన్ని శరవేగంతో అభివృద్ధి పదాన్ని నడుపుతున్న Lokesh గారికి అభినందనలు తెలుపుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నోళ్లు అదుపులో పెట్టుకోకపోతే ప్రజలు చీపులతో కొడతారంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం బ్రహ్మం గారు.